హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ pudina pachadi. నేను చూపించిన ప్రాసెస్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉండటమే కాకుండా సంవత్సరం పాటు నిలవ ఉంటుంది కూడా. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఫ్రెష్గా ఉన్న 2 కట్టల పుదీనాను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉప్పు నీటిలో మంచినీటిలో శుభ్రంగా కడిగి తర్వాత పుదీనాని ఒక పొడి క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత ఒక పెద్ద కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. ఒక కప్పు దాకా నూనె వేసుకోండి, నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత అందులో ఒక పెద్ద స్పూన్ పచ్చెనపప్పు వేసుకోవాలి. అలాగే అదే స్పూన్ తోటి 2 స్పూన్లు మినపప్పు కూడా వేసుకోవాలి. మినపప్పు పచ్చెనపప్పు 2 నిమిషాలు నూనెలో వేగిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి మన కారానికి తగినట్లు వేసుకోవాలి, కొద్దిగా అటు ఇటు అయినా పర్లేదు. ఎండుమిర్చి కూడా 2 నిమిషాలు వేయిన తర్వాత అందులో 3 స్పూన్లు, అదే స్పూన్ తోటి 3 స్పూన్లు ధనియాలు, అలాగే అర స్పూను మిరియాలు కూడా వేసుకొని మరో 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ మెంతులు కూడా వేసుకొని 2 నిమిషాలు వేయించుకోవాలి. పప్పులు మాడకుండా చూసుకోవాలి. చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి ఫ్లేమ్ని మీడియం కానీ లేదా లోలో కానీ పెట్టుకొని వేయించుకుంటే మంచిది. తర్వాత ఇందులో ఆరబెట్టుకున్న పుదీనాను కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలన్నమాట. నేనైతే ఈ పుదీనాని మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఆరబెట్టేశానండి. ఈవినింగ్ కుదిరినప్పుడు చేశాను ఈ పచ్చడి. ఒక గంట ఆరబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు చక్కగా పుదీనా వేగేదాకా నూనెలోనే వేయించుకోవాలి. ఒకవేళ మీకు నూనె చాలలేదనిపిస్తే ఇంకొంచెం నూనె కూడా వేసుకొని వేయించుకోండి. పుదీనా చక్కగా వేగిందంటే మీకు సంవత్సరం పాటు నిలువ ఉంటుంది పచ్చడి. తర్వాత ఇందులో రుచికి తగినట్లుగా చింతపండుని వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ 2-3 నిమిషాలు వేయించుకోవాలి. చింతపండులో ఏమైనా పచ్చి ఉంటే పోతుంది కదా, అందుకే ఫ్లేమ్ని లోలో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు పప్పులు మాడవు, పుదీనా కూడా పర్ఫెక్ట్గా వేగుతుంది. అలాగే చింతపండు కూడా వేగుతుంది కాబట్టి పచ్చడి నిల్వ ఉంటుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్నంతా ఒక మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి అన్ని పచ్చళ్ళలాగా తడి తడిగా ఉండదండి, కొంచెం పొడి పొడిగానే ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పుదీనా పచ్చడిలో చక్కగా బోల్డంత నూనె వేసుకొని, అంటే అరకప్పు నూనె వేసుకొని చక్కగా తాలింపు పెట్టుకుంటే మీకు బయట ఉన్న 2-3 నెలలు చక్కగా నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. నేను తాలింపు వేసిన క్లిప్ మిస్ అయిందండి, సో ఇక్కడ దాకే చూపిస్తున్నాను. అన్నంలోకి చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకు కూడా నచ్చే అంత రుచిగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.